Hi friends, welcome back to my channel Geethu Renu vlogs. ఈరోజు వ్లాగ్ అయితే నేను ఇంకా Saturday కదా, Saturday రోజు అయితే సుబ్రహ్మణ్య షష్ఠి కాబట్టి ఇంక ఇంట్లో అయితే నేనైతే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. నా పూజ అయిపోయిన తర్వాత ఇంక బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇంక వేరుశనగగుళ్ళు టమాటా చట్నీ అయితే చేస్తున్నాను ఈరోజు. ఫస్ట్ అయితే వేరుశనగగుళ్ళు అయితే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి, పొట్టు అంతా తీసేసి. ఇంక ఇక్కడైతే ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం అయితే ఆయిల్ వేసుకొని ఇక్కడ టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర అయితే వేసుకొని బాగా మగ్గించుకుంటున్నాను. ఇంక ఇవైతే బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని అయితే మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇంక ఫస్ట్ ముందుగుంట అయితే నేను ఇక్కడ పల్లీలు అయితే తీసుకుంటున్నాను. ఇవి అయితే వేయించి పొట్టు అయితే తీసి పక్కన పెట్టుకున్నాం కదా, వీటిని అయితే మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇంకా ఇవి అయితే మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటా కూడా వేసేసుకుంటున్నాను. ఇవైతే బాగా చల్లారిపోయినాయి. చల్లారిపోయిన తర్వాత అయితే మిక్సీ జార్లో వేసుకొని ఇవి కూడా మిక్సీ జార్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడైతే ఇంకా మొత్తం అన్నీ ఇవి మిక్సీ జార్లో వేసేసుకొని ఇంకా రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంక రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకొని చిన్న చింతపండు అయితే వేసుకోండి, చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే నేను మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. చక్కగా మెత్తని పేస్ట్ లాగా అయితే పట్టేసుకుంటే మన చట్నీ అయితే రెడీ అయిపోద్ది. ఈ పల్లి చట్నీ ఇడ్లీ, దోశ అన్నింటిలోకి బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా నాకైతే చాలా ఇష్టం ఈ చట్నీ అయితే. మా పెద్ద పాపకి అయితే ఇంకా ఇంకా చాలా ఇష్టం పల్లి చట్నీ అంటే చాలా ఇష్టం తనకి. అమ్మ డే అయితే ఉంచే అమ్మ నాకు ఉంచే అంటది, అంత ఇష్టం మా పెద్ద పాపకి అయితే ఈ పల్లి చట్నీ. ఇంక ఇక్కడైతే నేను పోపు అయితే వేసేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అండ్ కరివేపాకు అయితే వేసేసి పోపు అయితే వేసాను. ఇంకా ఇక్కడైతే పోపు అయితే అయిపోయిన తర్వాత ఇంక చట్నీలోకి అయితే పోపు అయితే రెడీ చేసాను. ఇంక ఇక్కడైతే చట్నీ కూడా చాలా మెత్తగా అయితే నలిగిపోయి నలిగింది. ఇంకా ప చూసారు కదా, ఇక్కడ చట్నీ కూడా చాలా సాఫ్ట్గా మెత్తగా అయితే నలిగిపోయింది. ఇంక ఇదైతే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను చక్కగాని. ఇంక ఇక్కడైతే ఇదంతా బౌల్లోకి అయితే తీసేసుకొని ఇంకా మనం వేయించి ముందుగుంట పక్కన పెట్టుకున్న పోపును అయితే వేసేసుకొని ఇంకా కలిపేసుకోవడమే. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడ ఈరోజు అయితే మా పిల్లల కోసం చిన్న చిన్న దోశలు అయితే వేసి ఇస్తాను. ఇంక మార్నింగ్ అయితే ఈరోజు మా పెద్ద పాపకి షష్ఠి కాబట్టి స్కూల్ అయితే సెలవు ఇస్తారు. తనకైతే స్నానం ఇంక పాలు అయితే తాగేశారు. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం అయితే దోశలు వేసి పల్లీ చట్నీ టమాటా అయితే ప్రిపేర్ చేశాను. ఈ చట్నీ అయితే చాలా బాగుంటుంది. మా పెద్ద పాపకి అందరికీ ఇష్టమైన చట్నీ అంటే పల్లీ చట్నీ. ఎక్కువగా రెగ్యులర్గా పల్లీగా నేను పచ్చిమిర్చి అలా వేపు చేస్తాను. ఈరోజు అయితే టమాటా, కొత్తిమీర అలా వేసి చేశాను. ఇంక మధ్యాహ్నం లంచ్లోకి అయితే సాంబార్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే పప్పు అయితే కడిగి పక్కన పెట్టుకొని ఇందులో కొంచెం అంత ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మనకి పప్పు అనేది చాలా చక్కగా త్వరగా కూడా ఉడుకుతుంది ఇలా ఆయిల్ వేసి పెట్టుకోవడం వల్ల. ఇంక ఈ కుక్కర్ అయితే స్టవ్ అయితే పెట్టేసుకోవడమే. స్టవ్ వెలిగించేసి ఇంకా ఒక ఫోర్ త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేదాకా ఉడికించేసుకోవడమే. మన పప్పు అయితే ఆల్రెడీ కడిగి నానబెట్టాను కాబట్టి ఎక్కువ టైం కూడా పట్టదు. ఇంక ఇక్కడైతే ఈరోజు నేను సాంబార్లోకి సాంబార్ అయితే చేస్తున్నాను కదా, ఇంకా సాంబార్లోకి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ ముందే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇందులోకి టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బెండకాయలు అన్నీ కట్ చేసి పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇంక నేను ఇక్కడ మునంకాడ, ఆనపకాయ కూడా ఉడికించేసి పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే మనకి త్వరగా అనేది ఉడకదు కదా. ఇంకా మునంకాడ ఇవి అయితే బెండకాయ అయితే ముందుగానే బేగానే త్వరగానే ఉడికిపోతాయి మనకి. ఇంక ఇక్కడైతే నేను మనకి సాంబార్కి కావాల్సిన చింతపండు అయితే ముందే కడిగి నానబెడుతున్నాను. ఎందుకంటే మనకి చింతపండు అనేది నానబెడితే చింతపండు రసం అనేది చాలా చక్కగా బాగా వస్తుంది. అందుకోసం అయితే ఇక్కడ చింతపండు అయితే తీసుకొని నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేస్తాను సాంబార్ అనేది. ఎందుకంటే ఇంట్లో అందరూ ఉంటాం కాబట్టి, ఇంక Saturday కదా, సాంబార్ అయితే అందరి ఫేవరెట్ కదా. ఇంకా సాంబార్ కోసం అయితే అందరూ తింటాం కాబట్టి ఇక్కడైతే చింతపండు చక్కగా కడిగి ఇంకా ఇక్కడైతే వాటర్ అయితే వేసుకుంటున్నాను, నానబెట్టుకుంటున్నాను. ఇందులోకి నేను త్రీ స్పూన్స్ అయితే కల్లుప్పు అయితే వేసాను. ఎందుకంటే కల్లుప్పు అయితే బాగుంటుంది మనకి. ఇలా చారులైనా పులుసులకి కల్లుప్పే వాడతాం మేమైతే సాంబార్లకైనా. ఎందుకంటే మనకి అందులో లాస్ట్ లైట్గా ఇసుక అనేది ఉంటుంది. ఇలా వేసుకోవడం వల్ల వాటిలో డైరెక్ట్గా వేయడం వల్ల మంచిది కాదు. ఇలా వాటర్లో వేసుకేసుకుంటే చక్కగా ఎలా చింతపండు వేసేటప్పుడు అది అడుగుతా అడుక్కి వెళ్ళిపోద్ది కాబట్టి చింతపండు రసం వేసేటప్పుడు. ఇంక ఇక్కడైతే నేను రైస్ కూడా కడిగి పక్కన పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మనకి రైస్ అనేది ఇలా కడిగి పక్కన పెట్టుకోవడం వల్ల చక్కగా ఉడుకుతుంది కాబట్టి నేనైతే ముందే కడిగి పెట్టుకుంటాము రైస్ అయితే. ఇంక ఇక్కడ పప్పు అయితే ఉడుకుతుంది కదా ఓ పక్క, ఈ రైస్ కూడా ఇంక బియ్యం అయితే ఇక్కడ రైస్ అయితే కడిగేసుకుంటున్నాను చక్కగాని. ఇంక ఈ రైస్ అయితే కడిగేసుకొని పక్కన పెట్టుకుంటే మనకి పప్పు అయ్యేలోపు రైస్ పెట్టుకోవడానికి అవుతుంది కాబట్టి ఈలోపు నానతాయి కదా చక్కగా బియ్యం అనేది. రైస్ కూడా చక్కగా పొడి పొడిలాడుతూ మెత్తగా బాగా ఉడుకుతుంది. ఇంక ఈ రోజు అయితే సుబ్రహ్మణ్య షష్ఠి కదా, మేమైతే ఇంకా ఇంట్లోనే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా గుడికైతే ఏమీ వెళ్ళడానికి కుదరలేదు. ఇంకా మీరందరూ వెళ్ళారా, ఎలా జరుపుకున్నారో నాకు కామెంట్ అయితే చేయండి. మీ సుబ్రహ్మణ్య షష్ఠి ఎక్కడికైనా గుళ్ళకి వెళ్తారా, తీర్థాలు ఎలా అవుతాయి కదా. ఇంక ఈరోజు అయితే నేను ఇక్కడ రైస్ అయితే కడిగి పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే ఇక్కడ పప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. ఇంక విజిల్ అయితే అంతా ఆవిరిపోయిన తర్వాత విజిల్ అయితే తీసుకొని ఇంకా కుక్కర్ మూత అయితే తీసుకొని పప్పు చూసారు కదా చాలా చక్కగా బాగా ఉడికింది, మెత్తగా గంధంలా ఉడికేసింది పప్పు అయితే. ఇంక ఇక్కడైతే గట్టితో చక్కగా మెదిపేసుకొని చూసారు కదా పప్పు అయితే మనకి ఇలా ముద్దపప్పు కూడా చేసుకొని పిల్లలకి వేసి పెడితే చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చక్కగా చిన్న పిల్లలు ఉన్న ఇష్టంగా తింటారు కదా, ముద్దపప్పు కూడా తీసుకున్నా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే నేను ఈ పప్పు అంతటిని ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఇంక ఈ రోజు అయితే నేను ఈ గిన్నెలోనే సాంబార్ అయితే చేస్తాను, ఎక్కువ క్వాంటిటీలో చేస్తాను అన్నాను కదా. ఇంకా అందరం తింటాం కదా, సాంబార్ అనేది స్పెషల్ కదా, ప్రతి ఒక్కరికి ఫేవరెట్ అయితే సాంబార్. ఇంక దానికి సైడ్ డిష్గా నేను ఈరోజు ఇంక నా దగ్గర చామదుంపలు ఉన్నాయి, చిన్న చామదుంపలు. ఈ చామదుంపలు ఫ్రై అయితే చేయడానికి చామదుంపలు అయితే ఉడికించుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అయితే వేసుకుంటున్నాను. టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, బెండకాయ. ఇంక ఇక్కడైతే ఉడికించి పక్కన పెట్టుకున్న ఆనపకాయ, మునంకాడ కూడా వేసుకుంటున్నాను.
ఇందులో కొంతమంది క్యారెట్ కూడా ఇష్టం ఉంటాయి, ఇంకా క్యారెట్ అయితే నేనైతే వేయట్లేదు. ఇంకైతే వీటిని అన్నింటినీ స్టవ్ మీద పెట్టేసుకొని ఇందులోకి కొంచెం అంత పసుపు కారం కూడా వేసేసుకున్నాను. ఇంక ఇక్కడైతే స్టవ్ వెలిగించేసుకొని కొంచెం అంత పసుపు కారం కూడా వేసేసుకున్నాను. ఇవి వేసేసుకొని మనం పక్కన పెట్టుకున్న చింతపండు మగ్గు ఉంది కదా, చింతపండు పులుసు, ఇంక దీన్ని కూడా చక్కగా పిసికేసుకొని ఇంక ఈ చింతపండు పులుసు కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా ఈ సాంబార్లోకి అయితే ఇవి కూడా వేసేసుకుంటున్నాను, ఎందుకంటే మనకి చక్కగా ఉడికిపోద్ది కాబట్టి. ఇంక ఇక్కడైతే నేను సాంబార్లోకి తగినంత వాటర్ అదే చింతపండు పులుసు అయితే వేసేసి మరిగించుకుంటున్నాను. ఇంకో పక్క అయితే చేమదుంపలు పెట్టాను కదా, ఇదైతే మరుగుతున్నాయి, ఉడుకుతున్నాయి. ఇంక ఇక్కడైతే ఓ పక్క అయితే టీ అయితే పెట్టాను మా అత్తయ్య గారికి మామయ్య గారికి. ఇంక ఇక్కడైతే మరుగుతున్నప్పుడు కొంచెం అంత కరివేపాకు అయితే వేసాను. టేస్ట్ అయితే బాగుంటుంది కదా మనకి కరివేపాకు వేసుకుంటే రసం అంతా దిగుతుంది, చాలా అంటే చాలా రుచిగా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంక ఇక్కడ నేను ఇంకా లాస్ట్లో వంకాయ ముక్కలు కూడా కట్ చేసేసాను, ఎందుకంటే వంకాయ ముందే వేసుకుంటే మ్యాష్ అయిపోద్ది కాబట్టి దొండకాయ అనేది. ఇంక నేనైతే ఇప్పుడు వంకాయలు కూడా కట్ చేసేసుకున్నాను. తర్వాత మూత అయితే పెట్టుకుంటున్నాను, మరుగుతుంది కాబట్టి. ఇంక ఇక్కడైతే చామదుంపలు అయితే చక్కగా ఉడికిపోయినాయి. ఇంక ఇక్కడైతే నేను చామదుంపలు ఉడికిపోయినాయి లేదా అనేది చాకు పెట్టి చూశాను, చక్కగా ఉడికిపోయినాయి చామదుంపలు కూడా. ఇంక ఈ పక్క టై టీ అయితే పెట్టాను కదా, అది కూడా చక్కగా మరియు రెడీ అయిపోయింది, ఉడికి మరిగిపోయింది. ఇంక ఇక్కడైతే సాంబార్లోకి వేయడానికి అయితే కొత్తిమీర అయితే తీసుకొని చిన్నగా చాప్ చేసుకుంటున్నాను. ఈ కొత్తిమీర కూడా చిన్నగా చాప్ చేసుకుంటే టేస్ట్ అయితే మనకి బాగుంటుంది. సాంబార్ మరిగినప్పుడు వేసుకుంటే రుచిగా ఉంటుంది కదా. ఇంక ఇక్కడైతే సాంబార్ అయితే చక్కగా మరుగుతుంది. నేనైతే మూత తీసి ఇంక కలుపుకొని టేస్ట్ అయితే చూసాను, అదే ఉప్పు అది సరిపోయిందా లేదా అనేది చూ చెక్ చేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ చింతపండు కడిగి నానబెట్టేటప్పుడు అనేది కల్లుప్పు అయితే వేసాను కదా, ఇందులో కొంచెం అంత ఉప్పు అయినా పడుతుందండి, టేస్ట్ చూసాను. ఇంక ఇందులోకి అయితే కొంచెం అంత సాల్ట్ అయితే పడుతుంది అనిపించింది. ఇంకా నేను ఇక్కడైతే సాల్ట్ అయితే వేసుకుంటున్నాను ఈ సాంబార్లోకి. నాకైతే టూ స్పూన్స్ అయితే పడింది సాంబార్లో సాల్ట్ అయితే టూ స్పూన్స్ అయితే వేసాను. ఇంక వేసి చక్కగా కలిపేసుకున్నాను. ఇంక ఇక్కడైతే నేను సాంబార్లోకి సీక్రెట్ ఏంటనేది చూపిస్తాను. ఇంక ఇక్కడైతే నేను మసాలా పౌడర్ అయితే తయారు చేశాను. ఇది ధనియాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి ఇవన్నీ ఫ్రై చేసి పొడి అయితే చేసుకుంటాను. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఈ పొడి చేసి పెట్టుకుంటే ఒకసారి ఎప్పుడు మనం సాంబార్ చేసుకుని వేసుకోవచ్చు. ఇదైతే నేను ఇప్పుడైతే సాంబార్లోకి అయితే వేసుకుంటున్నాను. One and half teaspoon అయితే వేసాను ఈ సాంబార్ పౌడర్. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం బయట కొన్న వాటికన్నా ఇలా ఇంట్లో చేసి ప్రిపేర్ చేసుకొని వేసుకుంటే మనకి టేస్ట్ అయితే బాగుంటుంది, చాలా అంటే చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇది వల్ల సాంబార్ కూడా చిక్కదనంగా ఉండి చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. మన అన్నీ ఇంట్లో వాడినవే కాబట్టి మనకి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. వేసాక మంచి వాసన కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇంకా కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత మరిగించుకున్నాను.
ఇంక ఇక్కడైతే మనం ఉడకబెట్టేసుకున్న చామదుంపలు అయితే ఉడికించుకున్న చామదుంపలు అయితే చక్కగా ఉడికిపోయినాయి. ఇంక ఇవైతే నేను ఒక గట్టితో చక్కగా ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఈ చామదుంపలన్నీ చ చల్లారనిచ్చుకున్న తర్వాత వీటిపైన తొక్కు పొట్టు అయితే తీసుకోవాలి. ఎందుకంటే ఇవి చల్లారిపోతే మనకి చేయని కాలుతుంది కాబట్టి కంపల్సరీ. ఇంక ఇక్కడైతే చామదుంపలన్నీ చల్లారిపోయినాయి. ఇంకా ఇక్కడైతే నేను పొట్టు అయితే తీసేసుకుంటున్నాను. ఈ చామదుంపల పైన ఉన్న పొట్టు అంతా తీసేసుకొని వీటిని అయితే ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఇంకెలా పప్పులోకైనా సాంబార్లోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి కదా ఈ చామదుంపలు. ఇంకా చిన్న మూవ్ అయితే ఇంకా బాగుంటాయి. ఇవి నేను ఒక దగ్గర కొంచెం అంత మీడియం సైజ్ అయితే ఉన్నాయి. ఇంక నేనైతే వీటిని కొంచెం కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకోవడం వల్ల అయితే అంటే కొంచెం ఈవెన్గా ఏగితే చిన్నగా బాగుంటాయి కదా టేస్ట్ అనేది. కొద్దిగా అయితే చిన్నగా ఉన్నవి అయితే అలా వదిలేసాను. కొంచెం పెద్దగా ఉన్న సైజుని అయితే తీసి కొంచెం అయితే కట్ చేసుకుంటున్నాను ఈ చామదుంపల్ని. చామదుంపలు పప్పు, పప్పుచారు, మన సాంబార్ అలా సైడ్ డిష్ అయితే చాలా బాగుంటాయి కదా టేస్ట్ అయితే. ఇంకే మనకి ఇవైతే నేను చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకున్నాను ఈ చామదుంపల్ని. కట్ చేసుకొని ఇవైతే ఒక ప్లేట్లో తీసుకొని పక్కన అయితే పెట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే మన సాంబార్ అయితే చక్కగా మరిగిపోతుంది. మాకైతే మంచి అరోమా వచ్చేస్తుంది ఆ వాసన అయితే. ఇంక ఇక్కడైతే నేను లాస్ట్లో కొంచెం అంత బెల్లం ముక్క అయితే వేసాను. ఇంక ఈ బెల్లం ముక్క వేస్తే మనకైతే టేస్ట్ అయితే ఇంకా బాగుంటాయి కదా. ఇంకా ఈ చారులోకైనా సాంబార్లోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే చిన్న ముక్క అయితే బెల్లం అయితే వేసుకున్నాను. చూసారు కదా మా సాంబారు చక్కగా మరుగుతుంది. ఇంక ఇందాక నేను ఆ పౌడర్ అయితే వేసాను కదా సాంబార్ పౌడర్, అది కూడా చాలా వేసిన తర్వాత సాంబార్ అనేది కూడా చక్కగా భలే ఉంటుంది, చిక్కబడింది. ఇంక ఇక్కడైతే కా పోపు అయితే వేసుకుంటున్నాను. కళాయి హీట్ అయిన తర్వాత పోపు అయితే వేసుకొని ఆయిల్ వేసి పోపు అన్నీ వేసుకున్నాను. ఇవైతే చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు అయితే చా సాంబార్ అయితే తాలింపు పెట్టేసుకున్నాను. ఇంక ఇందులోకి అయితే నేను చిన్న కొంచెం అంతా ఇంగువ అయితే వేసుకున్నాను. టేస్ట్ అయితే బాగుంటుంది కాబట్టి ఇంగు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇంక పోపు అయితే వేసేసుకోవడమే. మన సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇంగువ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది కదా, మనకి అరుగుదల అనేది కూడా చాలా బాగుంటుంది, మంచిది. ఇంక ఇక్కడైతే పో సాంబార్ అయితే రెడీ అయిపోయింది. పోపు అయితే వేసేసాను. ఇంక వేడి వేడి సాంబార్ వేసుకొని రైస్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. నాకైతే ఫేవరెట్ సాంబార్ అయినా పప్పు అయినా, ప్రతి ఒక్కరికి ఫేవరెటే కదా సాంబార్ అయినా పప్పు అయినా. ఇంకా సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇంక పక్కన మూత అయితే పెట్టేసి పక్కన పెట్టి మా సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడైతే నేను రైస్ అయితే ఉడికి అన్నం అయితే కడిగి ఉంచాను కదా బియ్యం అయితే. ఇంక ఇక్కడ రైస్ కూడా ఉడికిపోయింది, వార్చేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే చామగడ్డలు ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే కళాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగుంట ఉడికించి పొట్టు తీసుకు కట్ చేసి పెట్టుకున్న చామదుంపలను అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఈ చామదుంపలు అన్నీ చక్కగా ఆయిల్లో ఫ్రై అయితే మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫ్రై అనేది ఉట్టినొట్టు కూడా తినేయచ్చు, అంత బాగుంటాయి కరకరమంటూ. ఈ వేడి మీద అయితే ఇంకా బాగుంటుంది. ఇవి అయితే చక్కగా ఇలాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యేలోపు ఇందులోకి కొంచెం అంతా పసుపు అయితే వేసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి.
హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి, బాగా ఫ్రై చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది మనకి చామదుంపల ఫ్రై. ఇంక ఇలా సాంబారు పప్పులోకి అయితే ఇంకా టేస్ట్ అయితే చెప్పక్కర్లేదు కదా, మనకి సైడ్ డిష్ కింద చాలా బాగుంటాయి. ఇంక ఇవి అయితే చక్కగా పసుపు వేసిన తర్వాత బాగా ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే చూసారు కదా, చామదుంపలు చక్కగా బాగా ఫ్రై అయిపోయినాయి. వీటిలోకి ఇప్పుడు కొంచెం అంతా కారం అయితే వేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అవుతున్నాయి కదా, వీటిని అయితే చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం అంతా కారం కూడా వేసుకోవాలి. నేను కారం అయితే వన్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను. ఇంకా కారం కూడా వేసిన తర్వాత బాగా ఫ్రై అయితే చేసుకొని, కారం అయితే వేసుకున్న తర్వాత బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. మధ్య మధ్యన కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే మనకి చామదుంప అనేది కొంచెం అడుగు అయితే పడుతుంది, పట్టుకుంటుంది కాబట్టి మనకి మధ్య మధ్యలో అలా కలుపుతూ ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా చామదుంపల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి అన్నాలు ఇలా వేసుకొని తింటే సాంబార్తో భలే ఉంటుంది కదా. ఇంకా నా చామదుంపల ఫ్రై అయితే ఈరోజు మా డిష్ అయితే సాంబార్ అంటే వేడి వే ఇంకా సా చామదుంపల ఫ్రై. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.